ఒక తెలంగాణ బిడ్డగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన ఒక కార్యకర్తగా కేసీఆర్ గారి సైనికుడిగా స్వచ్ఛమైన మనసుతో నిర్మలమైన హృదయంతో స్పష్టంగా నేను గతంలో చెప్పింది మళ్ళీ చెప్తా ఉన్నా తెలంగాణ ప్రతిష్ట పెంచడానికి హైదరాబాద్ బ్రాండ్ ని అంతర్జాతీయం చేయడానికి హైదరాబాద్ని ప్రపంచ పటంలో నిలపడానికి ఆనాడు రాష్ట్ర మంత్రిగా ఎన్నో ప్రయత్నాలు చేశాం ఆ ప్రయత్నాలు చాలా మేరకు ఫలించి హైదరాబాద్ తెలంగాణ భారతదేశంలోనే ఒక ప్రధానమైన నగరంగా ప్రపంచ దృష్టిని ఆకర్షించే స్థాయికి తీసుకొచ్చే విధంగా పనిచేశాం మేము తొమ్మిదిన్నర పదిహేనుల కాలంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా బావమర్దులకు పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్లు చేయలేదు మంత్రిగా నేను కౌన్సిల్ లో కూర్చొని కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ లో లో కూర్చొని నా కొడుకు కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చుకోలేదు లేదా నేను ల్యాండ్ క్రూజర్ కార్లు కొనుక్కోలేదు ఆ పనులు రేవంత్ రెడ్డి గారు ఆయన మంత్రివర్గ సహచరులు ఆ సాగు తెలివితేటలు ఆ అవినీతి తెలివితేటలు వాళ్ళకే ఉన్నాయి నేను యాభై లక్షల రూపాయలతో ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి పోయి దొరికిపోయిన దొంగను కూడా కాదు నేను నిఖార్స్ అయిన తెలంగాణ బిడ్డను ఏ పని చేసినా తెలంగాణ కోసం హైదరాబాద్ ప్రతిష్ట పెంచడం కోసం చేశాను అర పైసా అవినీతి కూడా నేను చేయలేదు చేయబోను సరే ఇవాళ ఉరకుండా ఆగలుగుతారా ఇవాళ ఇవాళ కొంతమంది అర్థమయ్యి కాని వాళ్ళు తెలిసి తెలియని వాళ్ళు ఏదో కొంత బురద తల్లి తాత్కాలికంగా మీడియా మేనేజ్మెంట్ ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునే కాంగ్రెస్ వాళ్ళకి నేను చెప్పేది ఒకటే నిజం నిలకడ మీద తెలుస్తుంది మీరు ఇవాళ చల్లే బురద ఎట్టి పరిస్థితుల్లో మా దృష్టి ఏదైతే కేంద్రీకరించబడిందో దాని నుంచి తప్పించలేదు మేము మాట్లాడుతూనే ఉంటాం కోట్లాడుతూనే ఉంటాం గత సంవత్సర కాలంగా విద్యుత్ ఛార్జీలు పెంచవద్దని కొట్లాడింది టిఆర్ఎస్ లగచర్లలో నువ్వు రైతులను జైల్లో పెడితే అడ్డుకున్నది టిఆర్ఎస్ నువ్వు హైడ్రా పేరిట ఇండ్లు కూలగొడితే అడ్డుకున్నది టిఆర్ఎస్